Sister, brother, praise Lord. నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును అని దావీదు దేవుని మీద తనకున్న నమ్మకాన్ని వెల్లడి చేశాడు. జీవనయాత్రలో రకరకాల కారణాలతో కొందరు శత్రువులు అవుతారు. ఉత్తమమైన వాటిని నీవు అనుసరిస్తున్నందుకు కూడా కొందరు శత్రువులుగా మారవచ్చు. అన్నిటినీ తన స్వాధీనంలో ఉంచుకున్న దేవుడు విపరీత బుద్ధితో నీ చుట్టూ చేరి నిన్ను అన్ని విధాలతో నష్టపరచాలనుకున్న శత్రువులను తన శక్తితో తన శక్తి చేత అణచివేయగల సామర్థ్యం గలవాడు. తన దివ్య శక్తితో నిన్ను నింపి తన సంకల్పమును నెరవేర్చడానికి తన ఆత్మతో నిన్ను అభిషేకించుట ద్వారా అనుక్షణము క్రూరత్వము వెళ్ళగ్రక్కే విరోధులపై విజయాన్ని అనుగ్రహిస్తాడు. యోహాను సువార్త ఒకటో అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో చూస్తే, అదేవిధంగా యోహాను సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో చూసినట్లయితే సిస్టర్, బ్రదర్, ఎప్పుడూ కూడా ప్రార్థన చేసేటప్పుడు అది కావాలి ప్రభువా, ఇది కావాలి ప్రభువా అన్న అని కాదు. మోకరించి ప్రార్థన చేసేది, మోకరించి ప్రార్థన ఎలా చేయాలి అంటే ఆయనతో సావాసం చేయడానికి, బాంధవ్యం పెంచుకోవడానికి మోకరించండి. కనపడు ప్రభువా, మాట్లాడు ప్రభువా, నిన్ను చూడకుండా ఉండలేను ప్రభువా, పుట్టిక నుండి ఇప్పటి వరకు నిన్ను చూడకపోతే ఎలాగా? ఏ బిడ్డ అయినా సరే పుట్టగానే తల్లి స్పర్శ అనుభవించాలి అనుకుంటుంది. నాకు నువ్వు కావాలి, ఇన్నాళ్ళు ఎలా గడిచిపోయిందో నాకు తెలియదు, ఈ రోజు నుంచి మాత్రం నిన్ను చూడాలి. మరి ఆయన కనబడతారా? అర్హుడనైనా నేను చూడడానికి, అర్హురాలినైనా నేను చూడడానికి కదా. అయితే అదృశ్య దేవుడు స్వరూపి ఎవరు? క్రీస్తు. సమీపించడానికి తేజస్వినిలో ఉన్న తండ్రి మనకి కనబడడానికి కనపడపోవచ్చు, కానీ ఆ తండ్రికి బయలుపరుచుటకు కుమారునికి అధికారం ఇవ్వబడినది. యోహాను సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం ప్రకారం, యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై ఏడో వచనం ప్రకారము బయలుపరిచేవాడు ఆయనే, విలువ ఇచ్చేవాడు ఆయనే, కనపడేవాడు ఆయనే. హల్లెలూయా. ప్రార్థన చెయ్యండి, మీ ప్రార్థన గదిలో సాధన చెయ్యండి, నీ నిదానంగా చూసి ప్రయత్నం చెయ్యండి. వెంటనే కనబడకపోవచ్చు, కానీ కనబడడం మాత్రం ఖాయం. అది గుర్తుపెట్టుకోండి సిస్టర్స్, బ్రదర్స్. హల్లెలూయా.